ప్రజలకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమం ఎంతో విజయవంతంగా నడుస్తూ ఉంది. ఈరోజు ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమానికి కలెక్టర్ గారు హాజరు కావడం ఒక రకంగా బోడపాడు గ్రామ ప్రజలు చేసుకున్న అదృష్టంగా కూడా భావించాలి. ఎందుకంటే ఈ బోడపాడు గ్రామంలో ఇప్పుడు 70-80 అర్జీల వరకు చూసాం. ఏ అర్జీ చూసుకున్నా కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉండి సాల్వ్ కానటువంటి సమస్యలన్నీ కూడా ఈరోజు ఒక పరిష్కార దిశగా ముందుకు సాగేటువంటి పరిస్థితి ఉంది. 95% సమస్యలు సాల్వ్ అయ్యే దిశగా ఈరోజు ఈ రెవెన్యూ సదస్సు జరుగుతూ ఉంది. గత 5 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం చేసిన దుర్మార్గ పనులన్నిటికి కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ఒక సరైన మార్గాన్ని కనుగొని ఎవరి పొలము ఎవరికి దక్కే, ఎవరైతే ఒరిజినల్ ఓనర్ ఉన్నారో వాళ్ళకి దక్కే విధంగా కలెక్టర్ గారు స్పాట్లో డెసిషన్ తీసుకుంటూ సరైనటువంటి నిర్ణయాలతో ముందుకు పోతా ఉన్నారు. దీన్ని ఈ గ్రామస్తులందరూ కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో మాదిరిగా ఈ ప్రభుత్వంలో మాత్రం అన్యాయం జరగదు. ఏ ఒక్క కుటుంబానికి మాత్రం అన్యాయం జరగకుండా కాపాడుకునే బాధ్యత మాది. ఒక పక్క అధికారులు తప్పిదాలు చేసినా, లేదంటే ఒక పక్క ప్రజాప్రతినిధులు రాజకీయించుకుంటూ ఎక్కడ తప్పిదాలు లేకుండా రెవెన్యూ పరంగా ఎటువంటి సమస్యలు, చట్టాల పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల వసతులు కల్పించే విధంగా మేము ముందుకు పోతాం. ఈ రెవెన్యూ సదస్సులు పెట్టడం వల్ల ఈరోజు ఈ మార్కాపురంలో ఉన్నటువంటి చాలామంది ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు ఒక దుర్మార్గాన్ని చూశారు. ఆ దుర్మార్గం వల్ల కొన్ని వందల ఎకరాలు ఇక్కడ కబ్జాలు అయిపోయినాయి. కొన్ని వందల ఎకరాలకు సంబంధించినటువంటి పొలాలు, అంటే చెరువులు కానీ, కుంటలు కానీ, చెన్నకేశవ స్వామి భూములు కానీ, ప్రసన్నాంజనేయ స్వామి భూములు కానీ ఇవన్నీ కూడా కబ్జాలు అయినాయి. వీటన్నిటికీ ఈరోజు మోక్షం వస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఎవరైతే ఆన్లైన్లో ఎక్కించుకున్నారో, పట్టాలు ఎక్కించుకున్నారో ఇటువంటి వాటి భూములన్నింటినీ కూడా ఈరోజు తీసేసి ఆ చెన్నకేశవ స్వామికి దక్కేలా చేసేదానికి ఈరోజు రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా పనిచేస్తూ ఉంది. 100% సాగుతూ ఉన్నాయి. ఈ ప్రజలకు 100% న్యాయం జరుగుతుంది. ఎవరైనా సరే ఇంకా మీరు తెలియక అప్లై చేసుకోలేకపోయిన వాళ్ళు, లేకుంటే భయపడి బయటికి రాలేనటువంటి వాళ్ళు ఉన్నా కూడా మీరు సీక్రెట్గానే వచ్చి మమ్మల్ని కలిసి, మమ్మల్ని కానీ అధికారులు కానీ వచ్చి కలిసి మాకు విన్నవించిన మీ యొక్క రిప్రజెంటేషన్ని మేము ఆన్లైన్లో ద్వారా ఎక్కించి పరిష్కరించే దిశగా ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తాము.
మనము డిస్పోజ్ చేయాల్సిన కేసెస్ని చేయడము.
అదేవిధంగా గవర్నమెంట్ ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్స్ ఏదైనా ఉంటే వెంటనే దాంటిని తొలగించి గవర్నమెంట్ ల్యాండ్ని స్వాధీనం చేసుకోవడము, ఇవి అన్నీ కూడా ఈ రెవెన్యూ సదస్సులకున్న ముఖ్య అంశాలు. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే జనవరి 8 వరకు మనము ఈ సదస్సులు పెట్టి అప్లికేషన్ తీసుకుంటున్నామో దాంటిని పూర్తిగా పరిష్కరించడానికి ఒక 45 డేస్ ఉన్నాయి. దాన్ని కూడా పక్కాగా యాక్షన్ ప్లాన్ కూడా పెట్టుకోవడం జరిగింది. ప్రజలకు కూడా ఎవరైతే కంప్లైనెంట్స్ వస్తున్నారో వారికి సరైన టైం ఇచ్చి వారికి వారి ప్రాబ్లం ఏంటి అనేది సరిగా విని వారి పరిష్కారం, వారి ప్రాబ్లమ్స్ ఎప్పుడు సాల్వ్ అవుతుంది అనేది కూడా వారికి సరిగా చెప్పడం జరుగుతున్నది. ఈ రోజు అయితే మార్కాపూర్ డివిజన్, మార్కాపూర్ మండల్, బోడపాడు విలేజ్ లో గౌరవ స్థానిక శాసనసభ్యులు శ్రీ నారాయణ రెడ్డి గారితో పాటు ఈ రోజు సబ్ కలెక్టర్ మార్కాపూర్తో ఈ రోజు రెవెన్యూ సదస్సులు నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ విలేజ్ లో అయితే ఎక్కువ మ్యూటేషన్స్ కేసు వచ్చి ఉన్నాయి. వారందరికీ కూడా ఆన్లైన్ లోనే ఇక్కడే పెట్టడం జరిగింది. అదేవిధంగా కొన్ని సర్వే ఇష్యూస్ ఉన్నాయి. కొన్ని గవర్నమెంట్ ల్యాండ్ లో పొసెషన్ లో ఉన్నవారు వారు అసైన్మెంట్ కోసం అడగడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఒక గవర్నమెంట్ ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్ కంప్లైంట్స్ వచ్చి ఉన్నాయి. దాన్ని కూడా ఇప్పుడే స్పాట్కు వెళ్ళి దాంట్ని ఎన్క్రోచ్మెంట్ రిమూవల్ చేయడానికి చేయబోతున్నాము. ఇంకా ఉన్న రిమైనింగ్ డేస్లో కూడా షెడ్యూల్ ప్రకారం అన్ని చోట్ల కూడా రెవెన్యూ సదస్సులు అనేది పకడ్బందీగా జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్క కంప్లైంట్స్ని కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి పూర్తిగా దానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. మిగతా ఉన్న డేస్లో కూడా అందరు ప్రజలు కూడా ఈ రెవెన్యూ సదస్సుల్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.